మన సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి అనేది ఈరోజు వాక్య సందేశం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే అందరూ తమ సమస్యకి ఒకే మార్గాన్ని ఎన్నుకోరు. ఒక్కొక్కళ్ళు వారి జీవితంలో వచ్చే సమస్యలకి ఒక్కొక్క విధంగా వెళ్ళి సమస్యలను పరిష్కరించుకోవడానికి మార్గాలు ఎన్నుకుంటూ ఉంటారు. సమస్యలను పరిష్కరించుకునే సామర్థ్యాన్ని దేవాతి దేవుడు మానవుడికి ఇచ్చే ఉన్నాడు. తర్వాత ఏ రీతిగా దాన్ని పరిష్కరించుకుంటున్నామనే దానిపై ఫలితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. ఇతరుల సహాయంతో కొన్ని సమస్యలు మనం పరిష్కరించుకోవచ్చు. అలానే కుటుంబస్తుల సహాయంతో కొన్ని సమస్యల్ని మనం అధిగమించవచ్చు. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ అనే దేవుడు పెట్టాడు. స్త్రీలైనా పురుషులైనా వారికి ఎదురైనటువంటి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను ఎలా జయించాలి అనే ఆ సామర్థ్యము అందరూ కూడా కలిగి ఉన్నారు. అయితే సమస్యలు అనేవి మూడు విధాలుగా వస్తూ ఉంటాయి. మొదటిగా అపవాదైన సాతాను వలన వచ్చే శోధనలు. డైరెక్ట్గా వాడు ఇంటర్ఫీర్ అయిపోతాడు. వాడు తన అగ్ని బాణాలతో నీలో ఉన్నటువంటి జీవాన్ని దొంగిలించడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. దానికి మంచి ఉదాహరణ అవ్వని టార్గెట్ చేశాడు అపవాదైన సాతాను. ఇక్కడ మోసపూరితమైన మాటలు మాట్లాడింది బాబాయో పిన్నో భర్తో కాదు, కానీ డైరెక్ట్గా అపవాది అయిన సాతానే. వాడు ఏం చేయడానికి వచ్చాడు? మోసగించడానికి వచ్చాడు. దేవుని జీవాన్ని తీసివేయటానికి వచ్చాడు. దేవునికి అవిధేయులు అయ్యే విధంగా వారిని ప్రేరేపించాడు. ఇది ఒక గొప్ప శోధనగా వచ్చినప్పుడు అవ్వ దాన్ని హ్యాండిల్ చేయలేకపోయింది, దాన్ని జయించలేకపోయింది. దాని పర్యవసానం మానవ జాతి అంతా కూడా పాపంలోకి నెట్టివేయబడింది. దాని పర్యవసానం దేవాతి దేవుడే పరమును విడిచి భూమికి రావాల్సినటువంటి పరిస్థితి. దాని పర్యవసానం ఆ ప్రభువే సిలువుకు అప్పగించుకొని ఆయనే స్వయంగా తన రక్తాన్ని చిందించి పాతాళానికి వెళ్లే మానవ ఆత్మను పరలోకానికి తీసుకెళ్ళటానికి ఆయన పడిన ప్రయాస అంతా ఇంత కాదు. ఈ శోధనలు అనేవి అపవాదైన సాతాను వలన వస్తాయి. రెండవదిగా ఈ శోధనలు లేదా సమస్యలు అనేవి మన సొంత ఇచ్చను అనుసరించి మనం నడుచుకోవటం వలన కూడా కొన్ని ఇబ్బందుల్లోనూ ఇరుకుల్లోనూ కష్టాల్లోనూ మనంతటికి మనమే పడిపోతూ ఉంటాం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 14వ వచనంలో, ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడ్వబడి మరులు గొల్పబడిన వాడై శోధింపబడును.
మరలు గొల్పబడిన వాడై శోధింపబడును,
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును అని వాక్యమున్నది.
మరణమును కనును.
దానికి ఉదాహరణ ఇస్కరియోతు యూదా, సంసోను, ఆకాను, వీళ్ళందరూ కూడా వారి స్వకీయ దురాశల చేత ఏడ్వబడి వారంతటికి వారుగానే దేవుని ఉగ్రతకు వారు కారకులయ్యారు లేదా శాపానికి కారకులయ్యారని చెప్పవచ్చు. అనేక సందర్భాల్లో మనం తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు, అవివేకంతో తీసుకునే నిర్ణయాలు, అజ్ఞానంతో తీసుకునే నిర్ణయాలు, దూరదృష్టి లేకుండా తీసుకునేటువంటి తొందరపాటు నిర్ణయాలు, అసహనంతో సహనాన్ని కోల్పోయి తీసుకునేటువంటి నిర్ణయాలు, క్షణికావేశంతో తీసుకునే నిర్ణయాలు, యవన కాలంలో తెలిసి తెలియని జ్ఞానంతో తీసుకునే నిర్ణయాలు వారి జీవితాలని చిక్కుల్లోనూ సమస్యల్లోనూ పడవేస్తూ ఉంటాయి. కొంతకాలం తర్వాత ఎవరికి వారే అనుకుంటూ ఉంటారు, ఇన్ని సమస్యలు ఇన్ని చిక్కులు వచ్చాయంటే నా పొరపాటే దీనికి కారణం, నేను చేసిన ఆ చిన్న తప్పిదమే దీని అంతటికీ కారణమని ఎంతోమంది మనసులో బాధపడుతూ ఉంటారు. ఇక మూడవదిగా అనేకమైనటువంటి సమస్యలకు కారణము some of our own decisions, మనం తీసుకునేటువంటి సొంత నిర్ణయాలు. నువ్వు ఒక్కసారి నిర్ణయం తీసుకున్నావంటే దేవుడు కూడా నీ నిర్ణయాన్ని మార్చలేడేమో, అంత గట్టి నిర్ణయం. నేను అనుకున్నదే జరగాలి, దేవుడు నా నిర్ణయంతో ఏకీభవించి అడ్జస్ట్ అయితే ఎంత బాగుంటుంది అనేటువంటి తత్వము మారు మనసు లేని వారిలో ఎక్కువగా ఉంటుంది. మారు మనసు లేనటువంటి వారు తను అనుకున్నదే జరగాలి అని అనుకుంటూ ఉంటారు, కానీ దేవుని చిత్తానికి తము తాము అప్పగించుకోవడానికి ఇష్టపడరు. కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయాలు అవి సరైనవి కావని ఎవరైనా చెప్పినా, ఒకసారి నేను నిర్ణయం తీసుకున్నానంటే అది అంతేనండి అనే మాట చాలాసార్లు అంటూ ఉంటావు. అది నీ నోట్లో ఉండటం అంత మంచిది కాదనే చెప్పాలి. నీ దృష్టికి అది నీకు మేలుగా అనిపించినప్పటికీ కూడా నీకన్నా జ్ఞానులు దేవుడిని యొద్దకు పంపించి ఆయన మాట్లాడినప్పుడు, వాక్యం ద్వారా దేవాతి దేవుడు నీతో మాట్లాడినప్పుడు ఒక్కసారి నువ్వు నిలబడి ఆలోచన చేసి, ఈ నిర్ణయం నిజంగా సరైంది కాదు, ఈ ఇల్లు నేను కొనాలని నిశ్చయించుకున్నాను కానీ దీనిలో చాలా లోటుపాట్లు ఉన్నాయని నెమ్మది నెమ్మదిగా తెలుస్తుంది, ఇంకా కొంచెం ఎదురు చూద్దాం, కొంత సమయం తీసుకొని మనం ఒక నిర్ణయానికి వద్దామని నువ్వు కొంత సమయం తీసుకున్నప్పుడు మరెన్నో విషయాలు నీకు తెలుస్తాయి. అప్పుడు నువ్వు పొరపాట్లోనూ నష్టంలో కష్టంలో పడకుండా తప్పించుకోగలుగుతావు. ఈ విధంగా క్షణికావేశంతో ఆలోచన చేయకుండా నిర్ణయాలు తీసుకుని వెంట వెంటనే ఆ నిర్ణయాల చొప్పున నడుచుకోవటం అనేది మనకి నష్టాన్ని తీసుకుని వస్తుంది. ఏశావు కూడా చిన్నపాటి ఆ పొట్ట కోసం తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకొని ఆ తర్వాత జీవితకాలం అంతా ఎంతో బాధపడి వేదన పడినటువంటి ఆ భయంకరమైన ఆ స్థితిని చూస్తే జాలేస్తుంది. అతను చూస్తే కోపం రాదు, కానీ అతని అమాయకత్వానికి, అతని అజ్ఞానానికి, అతనికి ఉన్నటువంటి ఆ దూరదృష్టి లేకపోయిన ఆ తత్వాన్ని చూస్తే జాలేస్తుంది. ఈ రోజున మన జీవితాల్లో నువ్వు దేనికైతే బలహీనుడివైపోయావో, ఏ విషయంలో నువ్వు బలహీనరాలువైపోయావో, బానిసవైపోయావో, అదే ఒకవేళ నీ మనశ్శాంతిని కోల్పోయే విధంగా, నీ కుటుంబాన్ని నీకు దూరం చేసే విధంగా, దేవునికి నిన్ను దూరం చేసే విధంగా ఉన్నట్లయితే ఆ స్థితిని నువ్వు మార్చుకోవడానికి ఇష్టపడాలి. కానీ చాలాసార్లు అలా ఇష్టపడరు అనేక మంది. ఇక్కడ మనం ఏశావు మంచి ఉదాహరణ. తను తీసుకున్న నిర్ణయం విషయంలో ఏమాత్రము వెనక ముందు ఆలోచన చేయకుండా నాన్న సలహానో, అమ్మ సలహానో, పెద్దల సలహానో అడుగుండాల్సింది. లేదా దేవుడి సన్నిధికి వెళ్ళి నా తమ్ముడు జ్యేష్ఠత్వ పక్కన ఇవ్వమంటున్నాడు ప్రభా, ఏం చేయమంటావని అడిగితే దేవుడు ఒక మంచి ఆలోచన ఇచ్చేవాడు. ఆది కాండము 15వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు చూసినప్పుడైతే, సారాకి ఒక సమస్య వచ్చినది. ఆ సమస్యను తనకు తెలిసినట్లుగా, తను అనుకున్నట్లుగా, తను భావించినట్లుగా, తను నిర్ణయించుకున్నట్లుగా ఆమె ఆ సమస్యకు పరిష్కారం ఇక నేను వచ్చేసిందని సంతోషపడ్డది. కానీ ఆ తర్వాతే అసలైన సమస్యలు ప్రారంభమయ్యాయి. ఇక్కడ మనం ఆది కాండము 15వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు చూసినట్లయితే, సంతానము లేనటువంటి అబ్రహాముతోనూ సారమ్మతోనూ దేవాతి దేవుడు సెలవించిన మాట, మీకు తప్పకుండా వాగ్దాన పుత్రుడు నేను ఇస్తాను, మిమ్మల్ని దర్శిస్తాను, మిమ్మల్ని దీవిస్తానని ప్రభువు చెప్పాడు. అయినప్పటికీ కూడా ఈ దేవుడిచ్చిన ఈ వాగ్దానము ఆమె అనుకున్న సమయానికి నెరవేర్చబడకపోవటం వలన, ఆ కాలము మించిపోవటం వలన, ఆమె వయస్సు మించిపోవటం వలన మనసులో కలవరపడినటువంటి సారమ్మ, తొందరపడినటువంటి సారమ్మ, దేవుడిచ్చిన ఆ వాగ్దానము ఎప్పుడు నెరవేర్చబడుతుందో నాకు తెలియదు, కానీ నేను నా భర్త ముసలివాళ్ళమైపోతూ ఉన్నాము, మాకంటూ సంతానం కావాలి కదా అని చెప్పి తన భర్తకు ఒక సలహా ఇచ్చింది. ఆ సలహాని అబ్రహాము కూడా అనుసరించాడు. ఇక అంతటితో ఆ సమస్య అయిపోయింది అనుకున్నది, కానీ ఆ తర్వాతనే అసలు సమస్య ప్రారంభమైంది. ఇక్కడ ఆది కాండం 16వ అధ్యాయము 2 నుండి 4 వచనాల్లోకి వద్దాం.
కాగా సారయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు,
ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు,
నీవు దయచేసి నా దాసితో పొమ్ము,
నీవు దయచేసి నా దాసితో పొమ్ము,
ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని
ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలుగవచ్చునని అబ్రహాముతో చెప్పెను.
అబ్రాముతో చెప్పెను. అబ్రాము సారాయి మాట వినెను.
అబ్రహాము సారాయి మాట వినెను.
కాబట్టి అబ్రాము కనాను దేశములో 10 ఏండ్లు కాపురమున్న తరువాత అబ్రాము భార్య అయిన సారయి తన దాసి అయిన హాగరును ఐగుప్తురాలని తీసుకొని తన పెనిమిటి అయిన అబ్రాహామునకు భార్యగా ఉండునట్లు అతనికిచ్చెను.
అవును
అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి అయిను.
అవును.
అది తాను గర్భవతినైతని తెలుసుకునినప్పుడు
అది తాను గర్భవతి నైతినని తెలుసుకునినప్పుడు
దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదైనను.
దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైన దాయను. చూడండి, సారమ్మ ఏదో మంచి చేశాను అనుకుంది, కానీ ఇప్పుడు నీచురాలుగా కనబడ్డదంట. సారమ్మను చూసినప్పుడు గర్భిణీతో ఉన్నటువంటి హాగారు అసహించుకోవటం ప్రారంభించింది. గుడ్రాలా, నా కంటికి కనబడుతూ దూరంగా వెళ్ళిపో అంటుంది. ఇది తట్టుకోలేకపోయింది సారమ్మ. ఇదేమిటి, నాకు సంతానం కావాలని నా దగ్గర పనిచేసే నా పనిగత్తిని తీసుకువెళ్ళి నా భర్తకిస్తే, నువ్వు గొడ్రాలివి, నువ్వు నాకు కనబడొద్దు, చీ, నీకు సంతానానికనే ధన్యత లేదు, చూసావా నేను గర్భం ధరించాను అని ఎంత గర్వంగా ఉన్నది, నేను ఇప్పుడు నీచురాలనైపోయానా అని మనసులో ఎంతో దుఃఖము వేదన పడి ఈమెను ఇక్కడి నుంచి పంపించేసే తరిమేయి అని చెప్పి కోపపడి ఆ గర్భిణీతో ఉన్న స్త్రీని ఇంట్లోంచి తరిమేసిందంట సారమ్మ. ఇన్ని కష్టాలు ఎవరు తెచ్చుకోమన్నారు? దేవుడు చెప్పాడా? చెప్పలేదు. ప్రభు ఏమన్నాడు? తప్పకుండా నేను నీకు గర్భఫలాన్ని ఇస్తాను అన్నాడు. ఇస్తానని చెప్పిన తర్వాత కూడా తన సొంత ఆలోచన చొప్పున సమస్యలు వలయంలో చిక్కబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఒక మంచి శుభదినాన దేవుడు అన్న వాగ్దానాన్ని ప్రభు నెరవేర్చాడు. ఆది కాండం 21వ అధ్యాయము 2-3 వచనాలు చూస్తే, ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో సారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుణ్ణి కనెను.
అతని ముసలితనమందు అతని కుమారుని కనెను.
ఇంత మాత్రానికి సారమ్మ సహనం లేకుండా ఆమె తొందరపాటుతో తీసుకున్న నిర్ణయం వలన ఎంత బాధ, ఎంత దుఃఖం కలిగింది. ఆ హాగారు పుట్టిన కుమారుడు వలన ప్రపంచ దేశాలను ప్రజలకు ఎంత నష్టం కలిగింది. అతని చెయ్యి అందరికీ, అందరి చెయ్యి అతనికి వ్యతిరేకంగా ఉంటుందంట. అటువంటి కుమారుడికి జన్మనిచ్చింది హాగారు. చాలాసార్లు యవన బిడ్డలు కూడా వయసు రాకముందే, సమయం రాకముందే పెళ్లిళ్ళకి పరిగెత్తుతూ ఉంటారు. సమయం రాకముందే తొందరపాటు నిర్ణయాలు తీసుకొని మంచి భవిష్యత్తుని ఒక పచ్చని చెట్టుని నరికేసినట్లుగా యవన బిడ్డలు తమ జీవితాలను ఎంతో మంది పాడు చేసుకుంటున్నారు. దైవజనమ, నిర్ణయ కాలం అనేది దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రతిదానికి ఒక నిర్ణయ కాలం ఉంది. మనిషి జీవితంలో కూడా అన్ని పొందుకోవటానికి ఒక సర్టెన్ టైం అనేది ఉంది. ఆ సమయం కోసం మనం అందరం కూడా ఎదురు చూడవలసిన అవసరం ఉంది. అయితే దేవుడు నిర్ణయ కాలంలో సారమ్మను దర్శించాడు, సంతానం కలిగింది. అలానే హాగారు కూడా జన్మనిచ్చింది. హాగారు కూడా ఇష్మాయిల్ అనే బాబు పుట్టాడు. అంతటితో ఆ సమస్య పరిష్కారం అయిపోయిందా? మరి ఆమెకి బిడ్డ పుట్టాడు, ఈమెకి బిడ్డ పుట్టాడు కదా, సమస్య పరిష్కారం అయిందంటే అవ్వలేదు. ఇప్పుడు పిల్లల మధ్యలో సమస్యలు అధికమైనట్లుగా మనం చూస్తున్నాం. 21వ అధ్యాయం ఆదికాండము 5 నుండి 10 వచనాలు.
అబ్రహాము కుమారుడైన ఇస్సాకు
అబ్రహాము కుమారుడైన ఇస్సాకు
అతనికి పుట్టినప్పుడు అతడు 100 ఏండ్లవాడు.
అతనికి పుట్టినప్పుడు అతడు 100 ఏండ్లవాడు.
అప్పుడు సారా, దేవుడు నాకు నవ్వు కలగచేసెను,
అప్పుడు సారా, దేవుడు నాకు నవ్వు కలుగు చేసెను,
వినువారెల్లా నా విషయమై నవ్వుదురనెను.
వినువారెల్లా నా విషయమే నవ్వుదురనెను.
మరియు సారా పిల్లలకు స్తన్యమిచ్చునని ఎవరు అబ్రహాముతో చెప్పును? నేను అతని ముసలితనమందు కుమారుని కంటిని గదా అనెను. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను.
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను.
ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను.
ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను.
అప్పుడు అబ్రహామునకు ఐగుప్తురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట సారా చూచి,
చూడండి, అప్పుడు అబ్రహామునకు ఐగుప్తురాలైన హాగారు కనిన కుమారుడు పరిహరించుట సారా చూచి,
ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము,
ఈ దాసిని దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టుము,
ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను. అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగజేసెను.
అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగజేసింది. ఇక్కడ దేవుని వాగ్దానాన్ని నమ్మే విషయంలో కూడా సారా సందేహపడటం అది దేవుని హృదయానికి బాధ కలుగు చేసింది. అనుకున్న సమయం కోసం ఎందుకు సారా ఎదురు చూడలేకపోయింది? నేను వాగ్దానం ఇచ్చిన దేవుని వాగ్దానాన్ని తప్పకుండా నెరవేరుస్తాను కదా, నేను అబద్ధం ఆడ నేరని వాడిని చాలని వాడిని కదా. తొందరపాటుతో తన భర్తను ప్రేరేపించింది. కుటుంబంలో ఇప్పుడు చిరాకులు, చిక్కులు, సమస్యలు, దీని అంతటికీ కారణం సారమ్మ తీసుకునే నిర్ణయమే కదా అని దేవుడు బాధపడ్డాడు. తన భార్య మనస్తత్వాన్ని చూసి అబ్రహాం బాధపడ్డాడు. అలానే మంచి మనసుతో హాగార్నిచ్చి పెళ్లి చేసినందుకు తనకు వచ్చిన ఫలితం చూసి సారమ్మ కూడా బాధపడింది. అటు దేవుడు, ఇటు అబ్రహాము, అటు సారమ్మ, ఏదో ఒక రీతిగా ముగ్గురు బాధను అనుభవించారు. దీని అంతటికీ కారణం దైవజనమా, ఆమెకు వచ్చినటువంటి ఆ శోధన, ఆ సమస్యను దేవుని పద్ధతిలో పరిష్కరించుకునే విషయంలో సారా అలక్ష్యపరిచి మానవ పద్ధతిలో తన శరీర స్వభావాన్ని అనుసరించి తను తీసుకున్న నిర్ణయం వల్లనే ఇటువంటి గోతులోనికి లేదా ఇటువంటి దుఃఖంలోనికి ఆమె పడిపోయినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. మరి దావీదు ఆ విధంగా చేయలేదు. దైవజనమా, ఇక్కడ మనం గమనించినట్లయితే భక్తుడైనటువంటి దావీదు తనకు సమస్య వచ్చినప్పుడు సాతాను చిక్కుల్లో పడలేదు, తన సొంత నిర్ణయాలకి తను లోబడలేదు, తన ఇచ్చను అనుసరించి తను నడుచుకోవటం కన్నా కూడా దేవుని చిత్తానికి తను తను అప్పగించుకొని సమస్యలు వచ్చినప్పుడు దానికి పరిష్కార మార్గం ఏంటో ప్రార్థనాపూర్వకంగానే కనుగొని గొప్ప విజయాలు పొందుకున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయము 1 నుండి 6 వచనాలు ఇప్పుడు మనం చదువుదాం.
దావీదును అతని జనులను
దావీదును అతని జనులను
మూడవ దినమందు సిక్లగునకు వచ్చిరి. అంతలో అమాలేకీయులు దండెత్తి దక్షిణ దేశం మీదను సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగులబెట్టి గనులనేమి అల్పులనేమి అందులోనున్న ఆడువారందరినీ చెరపట్టుకొని చంపక వారిని తీసుకొని వెళ్ళిపోయి ఉండిరి. దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడి ఉండుటయు చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి. యెజ్రెయేలీయురాలైన అహినోయాము, కర్మేలీయుడైన నాబాలు భార్యయు నగు అబీగయీలు అను దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనిపోబడగా చూచి దావీదు మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసిగినందున రాళ్లు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
చూడండి, ఇక్కడ లాస్ట్ వచ్చిన దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట.
ధైర్యము తెచ్చుకొనెను.
ఇదేనండి అతను చేసినటువంటి మంచి పని. తనతో ఉన్నటువంటి తన పనివారి యొక్క పిల్లలు, భార్యలు, తన సొంత భార్యలు, పిల్లలు అందరూ చెరపట్టబడ్డారు. అది అయ్యి దుఃఖంతో ఉండగా ఇతనితో పాటు ఉండటం వల్లనే కదా మన పిల్లల్ని మన కుటుంబాలను కోల్పోయామని అతనితో పాటు అప్పటి వరకు కలిసిమెలిసి ఉన్నటువంటి వారు దావీదుకే వ్యతిరేకంగా తిరిగి రాళ్లు రువ్వటానికి పూనుకున్నప్పుడు ఇక ఎటు చూసినా అతని పరిస్థితి చాలా బాధాకరంగా ఉంది. ఎటు చూస్తే పిల్లల్ని, కుటుంబాన్ని, భార్యల్ని పోగొట్టుకుని ఏడుస్తున్నాడు. మరొక వైపు తనతో ఉండి తనకుతో సహకరించి తనని బలపరిచి తనను ధైర్యపరచవలసినటువంటి తన దండులో ఉన్నవారే ఇదంతా నీ వల్లనే జరిగిందని ఒక నిమిషం మాత్రంలో వ్యతిరేకమైపోయి రాళ్లు రువ్వి అతన్ని చంపటానికి ప్రయత్నం చేసినప్పుడు, అలాంటి సమయంలో దావీదు యెహోవాను బట్టి తను తాను బలపరుచుకొని తన సమస్యకు పరిష్కారం ఏంటో తెలుసుకోవడానికి ప్రభు పాదాలు పట్టుకున్నాడు. ఎక్కువ సమస్యలు ఎదుర్కొన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దావీదు. సౌలు వలన వ్యతిరేకతలు వచ్చాయి, చంపాలని శత్రువుల తలంపుల్లో చిక్కబడ్డాడు, అడవుల్లో దాక్కొనవలసిన పరిస్థితి వచ్చింది, కుటుంబం మొత్తం చెరపట్టబడిన పరిస్థితి వచ్చింది, స్నేహితులు వ్యతిరేకులై చంపాలని ప్రయత్నం చేశారు, అపవిత్ర కార్యములు చేసి కూడా దావీదు కొన్ని సమయాల్లో సిగ్గుపడాల్సిన పరిస్థితి వచ్చింది. తన సొంత బిడ్డలైనటువంటి అన్నా చెల్లెలు వరుసయ్యే అమ్నోను, తామారుని మోహించి ఆమెను చెరిపినప్పుడు దావీదు హృదయంలో గాయమైంది. ఆ యొక్క అమ్నోను చేసినటువంటి పాపక్రియను బట్టి తామారు అన్నైనటువంటి అబ్షాలోము పగబట్టి తన సొంత సహోదరుడిని చంపినప్పుడు అన్నదమ్ములు చంపుకోవటం చూసినప్పుడు ఎంతో బాధకు లోనయ్యాడు. తర్వాత అబ్షాలోమే దావీదు అనే తన తండ్రిని చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు నా కడుపును పుట్టిన నా కొడుకే నన్ను చంపుతున్నాడు, ఎంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏదైనా ఉందని చాలా దుఃఖానికి లోనయ్యాడు. శత్రువుల దేశంలో ఉండి యుద్ధాల చేత అతను చితికిపోయాడు. తర్వాత చివరి నిమిషంలో అబ్షాలోము శత్రువుల చేతిలో చంపబడినప్పుడు పుత్రశోకంతో కూడా ఏడ్చాడు. ఇలా ఒక సమస్య, రెండు సమస్యల, ఎన్నో విధాలైన సమస్యలు, శోధనలు మరి దావీదు జీవితంలో మనం చూడగలుగుతున్నాం. ఒక భక్తుడు అన్నాడు, a man with many problems, a man after God's own heart. ఒకవైపేనేమో ఇతను అనేకమైనటువంటి సమస్యలతో ఉన్న వ్యక్తి అని, మరొక వైపు ఏమో దేవుని హృదయానుసారంగా జీవించిన వ్యక్తి. అనేక సమస్యలతో ఉన్న వ్యక్తి దేవుని హృదయానుసారంగా బ్రతుకుట సాధ్యమేనా? ఇన్ని సమస్యల మధ్యలో కూడా దావీదు దేవుణ్ణి ఆశ్రయించి అన్ని సమస్యలను అధిగమించగలిగాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమ చెల్లిద్దాం. Thank you Jesus. సమస్యలు ఉన్నప్పుడు తనను ఆదరించే దేవునితో సంభాషించి ధ్యానించి ఆయన తన సమస్యలకు పరిష్కారాన్ని వెతుక్కున్నాడు. దానికి ఒక మంచి ఉదాహరణ 59వ కీర్తన 1 నుండి 4 వచనాలు, 56వ కీర్తన 1 నుండి 2 వచనాలు, కీర్తనలు 3వ కీర్తన మొత్తం మీరు చదివినట్లయితే చిక్కులు సమస్యలు వచ్చినప్పుడు ఆయన దేవుని సన్నిధికి వెళ్ళి ధ్యానంలో ఉండి వాటి నుండి జయం పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కీర్తనలు 3వ కీర్తన తీసుకునండి. మరి అందరం కలిసి ఏకీభవించి చదువుదాం. యెహోవా నన్ను బాధించి వారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచేవారు అనేకులు.
దేవుని వలన అతనికి
రక్షణ ఏమీ దొరకదని నిన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించును, నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. హల్లెలూయా. ఇలాంటి ప్రార్థనలు చేసుకుంటూ తనకు కలిగిన శోధనలన్నింటినీ జయించాడంట. 59వ కీర్తన 1 నుండి 4 వచనాలు కూడా అందరం కలిసి చదువుదాం. నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పించుము, నా మీద పడు వారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము. పాపము చేయు వారి చేతిలో నుండి నన్ను తప్పింపుము, రక్తాపరాధుల చేతిలో నుండి నన్ను రక్షింపుము. నా ప్రాణము తీయవలనని వారు పొంచి ఉన్నారు. యెహోవా, నా దోషమును బట్టి కాదు, నా పాపమును బట్టి కాదు, ఊరకయే బలవంతులు నా పైన పోగుబడి ఉన్నారు. నా యందు ఏ అక్రమమును లేకున్నను వారు పరుగులెత్తి సిద్ధపడుచున్నారు. నన్ను కలుసుకుంటుకై మేల్కొనుము. ప్రభు, నువ్వు నేను ఇద్దరం కలిసావంటే వీళ్ళ పని అయిపోద్ది. నాతో పాటు నువ్వు ఉండు నాయన, నా శత్రువులు జయించడానికి, నా సమస్యలు జయించడానికి, నా రోగాలు జయించడానికి, నా కష్టాలు జయించడానికి, నా అవమానాలు జయించడానికి నాతో పాటు నువ్వు కలిసి ఉంటే అన్నీ నేను జయించగలను అంటున్నాడు. అన్ని శోధనల్ని జయించగలను అంటున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు నీకు ఏ సమస్య ఉన్నా సరే నీ దేవుడు నీతో కలుసుకుంటే నీ సమస్యలన్నిటికీ పరిష్కారం వచ్చేస్తుంది. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం వచ్చి తీరుతుంది. 56వ కీర్తనలో నుండి సమస్యల్లో తన పూర్తి నమ్మకాన్ని దేవునిపై మోపినట్లుగా మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. తర్వాత 63వ కీర్తన 1-2 వచనాల్లో నుండి మనం తెలుసుకోగలుగుతున్నాం. తన ఒంటరితనంలో దేవుని సన్నిధిని వెతికి బలము పొందుకున్నట్లుగా కూడా ఈ కీర్తన మనతో మాట్లాడుతూ ఉన్నది. తర్వాత 63వ కీర్తన 3 నుండి 4 వచనాలు మనం గమనించినట్లయితే ప్రైజ్ అండ్ ప్రేయర్, దేవుణ్ణి స్తుతించి ప్రార్థన చేసి తనకు ఎదురైన సమస్యలకు పరిష్కారాన్ని పొందినట్లుగా కూడా మనం చూస్తున్నాం. 63వ కీర్తన 7 నుండి 8 వచనాలు మనం చూసినట్లయితే దైవ కార్యాలని అతను ధ్యానం చేశాడంట. దైవ కార్యములన్నింటినీ ధ్యానం చేసి తన శత్రు బలం అంతటి మీద అతను జయం పొందుకున్నాడు. మునుపటి దినాల్లో దేవుడు చేసిన కార్యాలు, ఇతరుల జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలు, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు చేసిన కార్యాలను నెమరు వేసుకుంటే నీ ముందున్న సమస్యను దేవుని శక్తితో సహాయంతో సునాయాసంగా జయించగలుగుతావు. ఇది నిజం. దైవజన్మ దైవ కార్యాలని ధ్యానం చేశాడు, దేవుని గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎలుగుబంటిని చంపడానికి శక్తినిచ్చావు, గొలియాతుని చంపడానికి శక్తినిచ్చావు, నా మామ అయిన సౌలు యొక్క కుయుక్తుల నుంచి నన్ను కాపాడావు. ప్రభువా, ఈ రోజు నీ సమస్య కూడా నీ కృప వలన నేను జయించగలుగుతాను అని దైవ కార్యాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క ప్రసన్నతను కలిగి ఉండటానికి అతను శాయశక్తిలో ప్రయత్నం చేసి ఆ యొక్క శక్తితో తన సమస్యలన్నింటినీ పరిష్కరించుకున్నట్లుగా కూడా మనం గమనించగలుగుతున్నాం. మొదటి సమూయేలు 30 అధ్యాయం 1 నుంచి 6 వరకు కుటుంబం అంతా చెరపట్టబడినప్పుడు అతను యెహోవాని బట్టి తను తాను ధైర్యపరుచుకుని ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయగా ఆ దేవాతి దేవుడు చెరపట్టబడిన తన వారందరినీ కూడా ఒక్కరిని కూడా కోల్పోకుండా ఆస్తిపాస్తులతో పిల్లలు భార్యలతో సహా తిరిగి పొందుకునే కృపను దేవుడు అనుగ్రహించాడు దావీదుకి. ఈ రోజు నువ్వు ఏది కోల్పోయినప్పటికీ కూడా నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే అది నువ్వు కోల్పోయిన ఆరోగ్యమైన అవ్వచ్చు, నువ్వు కోల్పోయిన సంతోషమైన అవ్వచ్చు, నీ కోల్పోయిన వివాహ జీవితం అయి ఉండొచ్చు, నువ్వు కోల్పోయిన ఆర్థిక స్థితి అయినా అయి ఉండొచ్చు, నువ్వు ఏమి కోల్పోయినా ఆయన సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే కోల్పోయినవన్నీ తిరిగి నీ దేవుడు నీకు ఇచ్చేస్తాను అంటున్నాడు దేవుని బిడ్డలారా. తిరిగి నువ్వు పొందుకుంటావనేదే దేవుని వాక్ అయినది. ఇక్కడ భక్తుడు అంటున్నాడు దావీదు 63:8లో, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొంచున్నది. మనము దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుని యొక్క దక్షిణహస్త సహాయం మనకి ఎప్పుడూ తోడుగానే ఉంటుంది. మన సమస్యలకు పరిష్కారం ఇచ్చే ఆ దేవుణ్ణి మనం ఆధారం చేసుకొని దావీదు ఏ విధంగా ప్రార్థన ద్వారాను స్తుతి ద్వారాను తన ఒంటరితనంలో దేవుని సన్నిధిని వెదికి బలపరుచుకున్నాడు, దైవ సహాయం వస్తున్న నమ్మకాన్ని ఉంచి ఖచ్చితంగా దేవుని స్తుతించి గణపరిచాడు.
సమస్యల్లో తన పూర్తి నమ్మకాన్ని దేవునిపై మోపాడో, అలానే మనం కూడా మన సమస్యలను దేవుని పాద సన్నిధి తీసుకుని వెళ్ళినప్పుడు అలనాడు దావీదు ప్రతి సమస్యకు పరిష్కారం ఇచ్చిన ఆ ప్రభువే ఈరోజు నీ జీవితంలో నీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం ఇస్తాడు దేవుని బిడ్డ. నువ్వు చూచున్న నీవు, వింటున్న నీవు దిగులు పడవద్దు, బాధపడవద్దు. కానీ ఈ రోజు నీ సమస్య ఏదైనప్పటికీ కూడా ఈ క్షణం నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగానే ఆ సమస్య నుంచి నీకు గొప్ప విడుదలను చూడబోతున్నావు. ప్రార్థన చేద్దాం. ఆయన అవసరతలో ఉన్నటువంటి వారికి సహాయం చేసే గొప్ప దేవుడై ఉన్నాడు. అవసరతలో ఉన్న వారిని ఆదుకునే దేవుడై ఉన్నాడు. నీ పనుల భారం దేవునికి అప్పగించినప్పుడు నీ కార్యాలు సఫలపరిచే దేవాతి దేవుడై ఉన్నాడు. ఆయన కార్యము నీ పట్ల అత్యధికంగా జరగబోతుంది. మీ చేసే ప్రార్థన ద్వారానే మీ ఫలాలు ఆధారపడి ఉన్నాయి. మీ చేసే ప్రార్థన ద్వారానే మీ ఆశీర్వాదాలు ఆధారపడి ఉన్నాయి. నువ్వు కోల్పోయిన ఆరోగ్యాన్ని ఈ క్షణం తిరిగి నువ్వు పొందుకుంటావు. పరిపూర్ణ ఆరోగ్యము, శక్తిని కలుగుతుంది. స్వస్థత నీకు శీఘ్రముగా కలుగుతుంది. ఏ రోగమైతే నిన్ను బలహీనపరిచిందో, ఏ వ్యాధి అయితే నీ మోకాల్లో ఉన్న బలాన్ని తీసివేసిందో, ఏ రోగమైతే నీ కనుదృష్టిని లేకుండా చీకటితో మొత్తిందో అవన్నీ తొలగిపోతాయి. ఈ క్షణం రోగాలు, తెగుళ్ళు, బలహీనతలు నిన్ను విడిచి వెళ్ళిపోతాయి. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగానే స్వస్థత శీఘ్రముగా నీకు కలుగుతుంది. విడుదలను పొందుకోగలుగుతావు. దేహాన్ని ఏలుబడి చేస్తున్న రోగ బలహీనతలు యేసునామములో తొలగిపోవును గాక. పరిపూర్ణ ఆరోగ్యము దయచేయండి, శక్తినివ్వండి, బలపరచండి. మా మధ్యలోని యవ్వన బిడ్డలు, అయా పెద్దలు, చిన్నలు అందరూ కూడా వారికి ఇవ్వబడిన ప్రతి బాధ్యత విషయంలో ముందుకు కొనసాగే కృప దయచేయమని, దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్.